నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
ప్రస్తుతం డక్కిలి మండలంలోని మాజీ Z P T C Yeleswaram రామచంద్రయ్య నాయుడు గారితో ఉన్నాము. సార్ నమస్తే అండి రామచంద్రయ్య గారు.
నమస్తే సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, ఫైన్.
ప్రస్తుత రాజకీయాల్లో ఒక కీలక పాత్రగా వ్యవహరిస్తున్నారు మీరు. డక్కిలి మండలంలో సీనియర్ మోస్ట్ మాజీ జెడ్పీటీసీగా కూడా ఉన్నారు. అసలు మీకు రాజకీయాల్లో అనుభవం అనేది ప్రస్తుతం ఎలా ప్రవేశించింది మీకు అసలు?
78 ముందు ఒక వెంబులూరు దేవుడి వెలంపల్లి ఒకే పంచాయతీగా ఉండేది సార్. అది మేజర్ పంచాయతీ. దాదాపు ఇప్పుడు 4500 ఓట్లు, అప్పుడు 3500 ఓట్లు సార్ ఉండేది. 81లో దాన్ని డిఫర్ చేశారు. అంతకుముందు మా తండ్రి గారు వెంబులూరు కంపల్లి వెంబులూరు పంచాయతీకి దేవుడి వెలంపల్లి పంచాయతీ ఒకటిగా ఉన్నప్పుడు ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ రాజకీయాల్లో అది వారసత్వంగా వచ్చింది అనేది ఏం కాదు, దగ్గర చూస్తుండేవాళ్ళు మేము చదువుకునే రోజులు.
ఇంట్లో మీ కుటుంబంలో మీరేనా పెద్ద, లేకుంటే ఇంకెవరైనా ఉన్నారు?
మా అన్నలు ఉన్నారు సార్. అన్నలు ఉన్నా కూడా ఎందుకో నేను చదువుకున్న వాడిని, పెద్దవాళ్ళంతా పెద్ద చదువు లేదు కాబట్టి నన్ను తీసుకొచ్చారు.
ఇప్పుడు కీలక పాత్ర బాగా వ్యవహరిస్తున్నారు మీరు డక్కిలి మండలంలో టీడీపీ పార్టీ కోసం. గత ఎన్నికల్లో బాగా కష్టపడ్డారు, ఈ ఎన్నికల్లో కూడా బాగా కష్టపడుతున్నారు. ఇప్పుడు వచ్చే వాటిలో మీ అవగాహన మీద మీ డక్కిలి మండలంలో ఎలా ఉంది పరిస్థితి?
81 నుంచి కూడా 82 నుంచి రాజకీయాల్లో బాగానే ఉన్నాం, మంచి పాత్ర పోషిస్తున్నది వాస్తవమే. కానీ 2014, 2009, 2014, 2024 కానీ ప్రజల్లో గతంలో మాకు తెలిసినటువంటి పరిస్థితి ఏంటంటే, గతంలో ఎక్కడికి ప్రజలు పోయినా ఏ విలేజ్లో పోయినా ఫలానా పార్టీకి ఓటేస్తా ఉంటే దాని కమిట్మెంట్ అయి ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలు నాడిని మేమైతే కూడా పసిగట్టలేకుంటున్నాం సార్.
అంటే ఇంత అనుభవపూర్వకంగా ఉన్న మీరు కూడా నా ప్రజలు నాడి పసిగట్టలేకపోతున్నారు అని అంటే
వాస్తవం అయితే చెప్పాలి సార్.
అంటే ఏ విధంగా ఇప్పుడు జనం నాడి పట్టుకోలేకపోతున్నా అంటున్నారు కదా
సార్? ఇప్పుడు ఒక డక్కిలి మండలంలో ఒక ప్రత్యేకంగా ఉంది. గత 5-6 ఎన్నికల్లో కూడా మేము చూస్తున్నాం సార్. పార్టీ పరంగా కాంగ్రెస్ ఉన్నది, తెలుగుదేశం, రెండు పార్టీలు ఉన్నాయి సార్. తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చింది. మా అనుభవంలో నా వరకు ఇప్పుడు చెప్తే చేరికలు అనేది మేమైతే బాగా ప్రోత్సహించలేదు సార్. ఎక్కడికెక్కడ వచ్చి చేరికలు స్వచ్ఛందంగా చేస్తున్నారు.
నా అనుభవంలో చెప్తున్నాను, 27 గ్రామ పంచాయతీల నుంచి ఇంత భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి ఈ 42 సంవత్సరాల వయసులో నేను చూడలేదు సార్. నేను దాదాపు ఈ మండలంలో 27 పంచాయతీల నుంచి దాదాపు 11 పంచాయతీల నుంచి భారీ ఎత్తున 4 నుంచి 5 వేల మంది చేరారు సార్. కురుగుంట రామకృష్ణయ్యకి ఒక ప్రజల సామాన్య జనాల్లో ఒక మంచి గుర్తింపు ఉంది సార్.
ఏ విధమైన గుర్తింపు?
అంటే కింద గ్రౌండ్ స్థాయిలో నాయకులు అందరూ కూడా, కార్యకర్తల కానించి అందరూ కూడా ఒక సామాన్య వ్యక్తి, ఎమ్మెల్యే కాదు సామాన్య వ్యక్తి, ఆయన ఎక్కడికి పిలిచినా వస్తాడు, మా సమస్యలు చెప్పుకోగలం అనేది దాదాపు ఈ నియోజకవర్గంలో అందరికి కూడా అభిప్రాయం అదే సార్. ఎక్కువ మంది అభిప్రాయం.
అంటే అందరికి అందుబాటులో ఉంటాడనా?
అందుబాటులో ఉంటాడు, అవసరమైతే ఆయన దగ్గర నేరుగా పోయి మాట్లాడగలం అనేది ప్రజల్లో బాగా భావన సార్.
అంటే ఇప్పుడు రిసీవింగ్ బాగానే ఉంటుందా? అంటే గతంలో పెద్దగా రిసీవింగ్ లేదు, అందువల్లే గత ఎన్నికల్లో కూడా ఓడిపోయాడు అనే భావన ప్రజల్లో ఎక్కువ భావన కలుగుతుంది. ఇప్పుడు ఈ రిసీవింగ్ ఎలా ఉందంటారు?
సార్ ఈరోజు అది కూడా అపోహ సార్. గతంలో రిసీవింగ్ లేదనేది అపోహ. 2019లో అదే ఒక రాష్ట్రం మొత్తం మీద సునామీగా వచ్చింది సార్. రిసీవింగ్ లేకేం కాదు, కానీ ఒక్క అవకాశం అన్నారు కాబట్టి రాష్ట్రం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చి చూస్తామని చెప్పిన దానివల్లనే ఆ రోజు ఆయన ఓడిపోవటానికి కారణం అనేది మా భావం సార్. ఇప్పుడు మళ్ళీ ప్రజలు ఏంటంటే ఈ నియోజకవర్గానికి కురుగుంట రామకృష్ణ ఎమ్మెల్యే అయితేనే అభివృద్ధి చెందుతుంది అనేది ప్రతి నోటు గుండా కూడా అదే వినిపిస్తున్నారు సార్.
రామకృష్ణ గారి టికెట్ ఇవ్వకముందు కుమార్తెకి ఇచ్చారు. ఆ భావన ఎలా ఉన్నది మీకు?
ఇప్పుడు మీ టీవీ ముందు కూర్చొని మాట్లాడితే కొంత ఎడో కొంత ఉన్నారు సార్. కొంత కార్యకర్తల్లో కొంచెం
అసంతృప్తి భావం ఉంది.
అంటే అసలు కాదు, ఆయనకి ఇచ్చుంటే బాగుంది అనేది కొంత ఉన్నారు సార్,
అదేలేండి, అసంతృప్తి భావం అనేది.
బాగుండేది. అయినా మేమేందంటే దాన్ని చాలామంది రెక్టిఫై చేసుకున్నారు సార్. ఎందువల్లంటే ఆమె విద్యావేత్త, చదువుకున్నది, తర్వాత ఒక మహిళ, మనకు మహిళా ఓట్ బ్యాంకు చదువుకున్నది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అనేది మేము అందరం కూడా జస్టిస్ చేసుకొని రెక్టిఫై చేసుకున్నాం సార్.
ఎట్లా అనిపించింది తర్వాత?
ఫీడ్బ్యాక్ కూడా బ్రహ్మాండంగా ఉన్నది సార్.
అంటే ఆమె ద్వారా కూడా ఉన్నా కూడా ఎన్నిక అయ్యిండేవా?
ఖచ్చితంగా.
ఆమె కూడా ఎమ్మెల్యేగా అయ్యిండేవాళ్ళు.
దాంట్లో డౌటే లేదు సార్. దాంట్లో
ఇప్పుడు మారిన తర్వాత కూడా కొంతమందికి చాలా మంచి పని జరిగింది, మంచి జరిగింది అని చెప్పి అని అంటున్నారు.
కొంత పర్సంటేజ్ ఉంది సార్ దాంట్లో. అది కొంత పర్సంటేజ్ అయితే వాస్తవమే. ఆయనకి మారిన తర్వాత కూడా కొంత పర్సంటేజ్ పార్టీకి మేలనేది తప్ప పార్టీకి నష్టమే లేదు సార్.
కురుగొండ్ల సార్, అది కురుగొండ్లకి ఇప్పుడు మీరు బాగా సపోర్ట్గా ఉంటారని, ప్రతి ఒక్కటి మీతో కురుగొండ్ల డిస్కస్ చేస్తారని, మిమ్మల్ని అడిగి కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. మెయిన్ డక్కిలి మండలంలో మిమ్మల్ని అడగకుండా ఏ నిర్ణయాలు తీసుకోరని ఒక వినికిడి ఉంది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
9 నుంచి ఆయనకి నాకు బాగా సంబంధాలు సార్. సంబంధాలు ఉండేది వాస్తవం. అయితే నేను చెప్పిందే వింటాడనేది కరెక్ట్ కాదు సార్. అది దానికి ఒకటే సార్, నేను ఆయన్ని ఫాలో అవుతా, గుర్తుపెట్టుకోండి. నేను ఆయన ఫాలో అవుతా కాబట్టి పబ్లిక్ కనుక్కోవచ్చు. నేను కురుగుంట రామకృష్ణని ఫాలో అవుతా. పబ్లిక్ ఏమనుకుంటారంటే కురుగుంట రామకృష్ణని ఆయన ఫాలో అవుతున్నాడు కాబట్టి, నేను ఫాలో అవుతున్నాను కాబట్టి పబ్లిక్ ఏమనుకుంటే ఆయన చెప్పిందే వింటున్నారు అనుకుంటున్నారు. నేను ఇవ్వదగ్గ సూచనలు ఇస్తాడు, అవి కొంచెం ఆ ఇచ్చే సూచనలు తీసుకుంటాడు, అది వాస్తవం.
ఎంత మెజార్టీతో మీ డక్కిలి మండలంలో గెలిపించగలుగుతారు?
మంచి మెజారిటీ వస్తుంది.
అంటే ఒక సంఖ్య.
సంఖ్య అనేది నేను 4వ తేదీ పైన చెప్తాను సార్, మళ్ళీ మీ స్టూడియోకి వచ్చి చెప్తాను.
అంటే ఒక ఊహాగానం, అవగాహనతో ఒక ఊహాగానం అనుకుంటాం. దాదాపు ఒక 5,000 మెజార్టీతోనూ 2,000 మెజార్టీతోనూ ఉంటాయి కదా.
అవును సార్, అవును. లేదు, లాస్ట్ వైసీపీకి 4200 వచ్చింది సార్. ఇప్పుడు మేము దాన్ని అధిగమిస్తాం సార్.
దాన్ని అది.
మస్తాన్ యాదవ్కి కురుగొండ్ల సరైన విలువ ఇవ్వలేదు, ఆయనతో అంత సమైక్యంగా లేరు, అంత సముచితంగా అతన్ని దగ్గరికి తీసేవాడు కాదు, దానివల్ల అతను పార్టీ మారాల్సి వచ్చిందని ఒక వినికిడి ఉంది. ఎంతవరకు నిజం అంటారు ఇది?
అది కరెక్ట్ కాదు సార్. అది ఎందువల్లంటే ఆయన పార్టీలోకి తక్కువ రోజుల్లోనే వచ్చారు సార్ పార్టీకి. ఆయన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీ సోదరులకి, బీసీలకి మంచి ప్రయారిటీ ఇస్తుంది. మంచి ప్రయారిటీ ఇచ్చింది కదా సార్. ఆయన కార్యదర్శిగా, స్టేట్ కార్యదర్శిగా కూడా ఇచ్చారు. తక్కువ టైం అయినా స్టేట్ కార్యదర్శిగా కూడా ఇచ్చారు.
మరి ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి
ఎప్పుడు కూడా మేము ఆయన అభిమానించేవాళ్ళం బీసీలు. ఇప్పుడు మా దగ్గర ఉండేవాళ్ళంతా ఇప్పుడు మీరు అన్నారు మీ మాట ఎక్కువ వింటారని, దాదాపు నాతో ఉండేవాళ్ళంతా ఎక్కువ బీసీ సోదరులే ఉండరు, ఎక్కువ బీసీ సోదరులే ఉండరు.
సార్, అయితే ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి గారు మామూలుగా ఆయన ఆహ్వానించారు పార్టీలకి. ఇప్పుడు ఆయన పోవడం వల్ల బీసీ ఓట్ బ్యాంకింగ్ అనేది వైసీపీకి ప్లస్ పాయింట్ అయ్యే ఛాన్స్ ఉందంట లేదంటారా?
ఖచ్చితంగా లేదు సార్.
ఎలా చెప్పగలరు?
బీసీ ఉండేటువంటి ఓటర్స్ తెలుగుదేశం తప్ప ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో చాలా తక్కువ పర్సంటేజ్ ఆయనతో కూడా పోయినటువంటి పరిస్థితి లేదు.
నిన్న మొన్నటి వరకు ఇప్పుడు రామ్ కుమార్ రెడ్డి ఆనంని ప్రత్యర్థిగా చూశాడు.
ప్రత్యర్థిగా చూశాడు. కనీసం సాయిలక్ష్మీప్రియకి సీట్ కన్ఫర్మ్ చేసినా సరే ఆమె మీద విరుచుకుపడ్డారు తప్ప ఇప్పుడు సాయిలక్ష్మిగా మామూలుగా ఆమెను కానీ తర్వాత కురుగొండ్లకి బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా కనీసం ఇతను నాకు తగిన ప్రత్యర్థి, ఇతనితో నాకు పోటీ అనే అసలు ఆలోచన, ఆ భావన అనేది అతను లేదు. అంటే రామ్ కుమార్ రెడ్డికి కురుగొండ్ల తగిన ప్రత్యర్థి కాదని అతను మామూలుగా ఆయన అనుకున్నట్టేనా జనరల్గా?
అది
ఇప్పుడు ఏంటంటే ఎక్కడ విమర్శలు చేయడం లేదు,
రాజకీయాలు సార్, అది ఒక మంచి వరం నడవడికే. ప్రత్యర్థుల మీద విమర్శలు చేసుకోకుండా ఉండటం కూడా ఏ పార్టీ నాయకుడికైనా మంచిదే, మంచిదే.
కానీ ఆనందం చేస్తున్నారు కదా సార్, ఆనందం చేస్తున్నారు కదా. రామ్ కుమార్ రెడ్డి ఆనం మీద పత్తి ఏది మామూలుగా ఎక్కడ ఎత్తుకున్నా మైక్ ఎత్తుకుంటే ఆనం మీద విమర్శలు చేస్తారు. మరి అదే విమర్శ తన ప్రత్యర్థి అయిన వెంకటగిరి మామూలుగా టీడీపీ ప్రత్యర్థి అయిన కురుగొండ్ల మీద ఎందుకు చేయడం లేదు?
ప్రత్యర్థి కాదనుకునే దానికి 2009లో ఆయన తల్లి మినిస్టర్ గారి మీదనే మేము గెలిచాం ఆ రోజు.
అవును
2014లో మళ్ళీ మేము గెలిచాం. 2019లో అది ఒక సునామీ కాబట్టి ఓడిపోయాం. మేము బ్రహ్మాండమైన మంచి ప్రత్యర్థం సార్. ఆయన అనుకోకుండా పోవచ్చు, నాకు కురుగొండ్ల రామకృష్ణయ్య సమబుజ్జి కాదని అనుకోవచ్చు. మాకు ఓట్ బ్యాంక్ ఉంది ఈ నియోజకవర్గంలో, ఖచ్చితంగా ప్రజలు మా అంటే ఉండరు. రేపు 4వ తేదీ తర్వాత తీర్పు ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో అనుమానం పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వస్తాం
సార్, ఇప్పుడు మామూలుగా ఆ విషయం తీసుకున్నా రీసెంట్గా కేఆర్పిఆర్ కలిమిల రాంప్రసాద్ నేదురుమల్లిని విమర్శించారు. నేదురుమల్లి కలిమిల రాష్ట్ర పార్టీని సస్పెండ్ చేయించారు, అది అందరికీ తెలిసిన విషయం. కలిమిల రాంప్రసాద్ మామూలు ధనంజయ్ గారు పోయి పెద్దిరెడ్డిని కలిశారు. అంటే రామ్ కుమార్ రెడ్డి గారు మామూలుగా అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా వెంకటగిరికి ఉంటే మేము అతనికి సపోర్ట్ చేయము, మేము అతని దాంతో ఉండము అని చెప్పారు. కానీ కొంత కరెక్ట్గా జరిగిన ఒక 2-3 రోజుల్లోనే ఏనేమో ఇదే పార్టీలోకి వచ్చాడు, అంటే సస్పెండ్ ఎత్తేసాడు, మామూలుగా వైసీపీలోని కొనసాగుతున్నారు. ఇప్పుడు ప్రచారాల్లో కూడా బాగానే పాల్గొన్నారు. కానీ మెట్టుకూరు ధనంజయ టీడీపీ పంచం చేరారుగా, దీన్ని ఎలా చూస్తారు మీరు?
సార్. ఇప్పుడు
అంటే ప్రజల్ని విశ్వసిస్తారంటారా?
ఖచ్చితంగా విశ్వసిస్తారు. ఎందువల్లంటే వైఎస్ఆర్ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులే ఈ పెద్దిరెడ్డి రామచంద్రాయణ కలిసి ఈ నియోజకవర్గంలో ఆయన టికెట్ ఇస్తే ఓడిపోతాడు మేము చెప్పినటువంటి వ్యక్తులు సార్. వాళ్ళే చెప్పారు, ఆయన టికెట్ ఇస్తే గెలవడు, ఈ నియోజకవర్గంలో ఓడిపోతారు, మేము చేయమని చెప్పారు వాళ్ళు. కానీ మళ్ళీ పోయి అదే పంచం చేశారు. అది వాళ్ళ వ్యక్తిగత విషయాలు, మేము చెప్పలేదు సార్, అది వాళ్ళే చెప్పారు, రామ్ కుమార్ రెడ్డి ఓడిపోతున్నారని వాళ్ళ నాయకులే చెప్పారు.
కానీ ఆయన ఇప్పుడు ప్రచారంలో బాగా గట్టిగానే పాల్గొంటున్నారు కదా.
ప్రజలు చూస్తున్నారు సార్, అది ప్రజలు గమనిస్తున్నారు.
నిన్నటి వరకు నాకు రామ్ కుమార్ రెడ్డి గెలవడు సార్ టికెట్ ఇద్దామని చెప్తే వ్యక్తులు మళ్ళీ పంచం చేరితే ప్రజలు అమాయకులు కాదు, ప్రజలు అన్నీ కూడా చూస్తున్నారు. ప్రజలు సరైన నిర్ణయం రేపు 4వ తేదీ తీసుకుంటున్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ మీద TDP party, Janasena party, BJP మూడు పార్టీలు కలుపుకొని దాని మీద పోటీకి దిగారు. ఈ ప్రభావం మీ జనసేనతో కానీ బీజేపీతో కానీ పొత్తు పెట్టుకున్నందువల్ల ఏ విధమైన సరే మార్పు ఏదన్నా ప్రజల్లో ఏమన్నా అనిపిస్తుందా? జనసేనతో పొత్తు పెట్టు
ఎక్కడ వ్యతిరేకత కనిపించడం లేదు సార్. బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకున్నందువల్ల మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపుతోనే పెట్టుకున్నారు సార్. కారణం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 10 లక్షల కోట్లు అప్పు ఉన్నాయి సార్. పైన మనకు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ లేకుంటే ఏడు మనం అభివృద్ధి జరిగేటువంటి పరిస్థితి లేదు సార్. ఆయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ మనకు సపోర్ట్ ఉండాలి, సెంట్రల్ ఫండ్స్ రావాలి.
అంటే ఇప్పుడు దాకా ఈ పథకాలు విపరీతంగా 6 సూత్రాలతో ముందుకు వెళ్తున్నారు మీరు.
అవును సార్.
6 సూత్రాలు ముందుకెళ్ళడం అని అంటే
వాడు కూడా హ్యాపీగా బతికేదానికి, హ్యాపీగా ఉండేదానికి ఈ పథకాలు కొంత ఉపయోగపడతాయి. వాడి కుటుంబ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, ఇంటి కుటుంబ బాధ్యతగా ఉపయోగపడేటటువంటి పథకాలే చంద్రబాబు నాయుడు పెట్టారు సార్. దాంట్లో ఎక్కడా వాడు సోమరిపోతులు అయ్యేదానికి లేదు సార్. ఇప్పుడు మహిళలు గ్యాస్ అన్నారు సార్, అంటే వాళ్ళు దాంట్లో సోమరిపోతులు కాదు సార్. కట్టెలు పోయి మంట వేసేసి ఇబ్బంది పడేదానికన్నా గ్యాస్ ఇవ్వటం అనేది ఆ కుటుంబానికి ఆరోగ్యపరంగా కూడా మంచిది.
ప్రతి మహిళకు 1500 రూపాయలు కానీ, ప్రతి మహిళకు, నిరుద్యోగ మహిళకు 3000 రూపాయలు కానీ అని అన్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
నిరుద్యోగ మహిళకు ఇప్పటికి ఉండే లోటు బడ్జెట్లో ఎంత డబ్బులు అమౌంట్ ఏ విధమైన ఖర్చు చేయగలుగుతారని మీ
మాకు ఒకటే సార్, ఈ రాష్ట్రంలో అది ఒక చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ స్కీమ్స్ అన్నీ కూడా నడపగలడు. దానికి ఒక రూపాయి ఖర్చు పెడితే ఆ రూపాయిని ఆదాయంగా తీసేటువంటి వనరులు సమకూర్చగల నాయకుడు సార్ ఆయన. అందుకనే సార్ ఆయన ఏదో కూడా విజన్ ఉన్నటువంటి నాయకుడు. సంపద సృష్టిస్తున్నాడు, ప్రజలకు పెడదాం అంటున్నాడు.
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ఎవరు నిలబడతాను అంటున్నారు? లోకేష్ లేకుంటే చంద్రబాబు నాయుడు?
అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్. ముఖ్యమంత్రి ఆయనే చేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని దాదాపు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, మేధావులు కోరుకుంటున్నారు, విద్యావేత్తలు కోరుకుంటున్నారు, మీలాంటి మీడియా మిత్రులందరూ కూడా కోరుకుంటున్నారు, తర్వాత యువత కూడా కోరుకుంటున్నారు సార్.
ఇప్పుడు ఆనం ఏంటంటే వెంకటగిరి టికెట్ కావాలని బాగా ప్రయత్నించారు, జరిగింది. అంటే ఇప్పుడు ఆనం ప్రయత్నించడంలో కురుగొండ్లకి ఇవ్వద్దని నాకు ఇవ్వమనే కదా అతన్ని ఫోర్స్ చేయడం.
ఆనం విసురు పెట్టలేదు సార్. ఆయన ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే మొన్నటి వరకు, ప్రజెంట్ మన వరకు ఎమ్మెల్యే. ఆయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, తెలుగుదేశంలో చేరినాడు. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఈ నియోజకవర్గం మా పార్టీలో ఉన్నాడు కాబట్టి అడగటంలో తప్పులేదు సార్.
మామూలుగా రాపూర్ కావచ్చు, సైదాపురం కావచ్చు, తర్వాత కలువాయి, ఈ మండలాలన్నీ ఈ ఆనంకి బాగా తీశారు. ప్రజలకు దగ్గరకు ఉన్న వ్యక్తి. ఆ ఓట్ బ్యాంకింగ్ అనేది ఇప్పుడు కురుగొండ్లకు కలిసి వచ్చే పరిస్థితులు ఉన్నాయంటారా ఇప్పుడు?
ఖచ్చితంగా ఆయన స్థానిక ఎమ్మెల్యే. ప్రతి శాసనసభ్యులు ఏదైనా నియోజకవర్గంలో ఒక శాసనసభ్యులకు పనిచేస్తే ఆయనకంటూ ఒక అనుసర వర్గం ఉంటుంది సార్. అది మాకు బాగా కూడా కలిసి వస్తుంది. దాంట్లో ఎలాంటి
కానీ ఇంతకుముందు రెండు సార్లు కురుగొండ్లకు నిలబడినప్పుడు అక్కడి నుంచి కూడా భారీ మెజార్టీ వచ్చింది కదా సార్. అక్కడి నుంచి రాకపోతే గెలిచినవాడు కాదు కదా.
అది ఇప్పుడు అందుకని మాకు ఎక్కువ మెజారిటీ వచ్చే పరిస్థితి ఉన్నది. గతం కన్నా కూడా ఈసారి మాకు మెజారిటీ వస్తున్నదంటే ఆయన శాసనసభ్యులుగా ఉన్నటువంటి మద్దతు కూడా మాకు ఉండదు కాబట్టి మాకు మంచి మెజారిటీ కూడా వస్తుంది.
ఇప్పుడు ఆనం వల్ల మీకు మెజార్టీ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా, దాంట్లో డౌట్ లేదు.
ఇప్పుడు రాబోయే ఎలక్షన్లకు మీ టీడీపీ పార్టీ రూలింగ్ పార్టీగా వచ్చిందనుకోండి, వెంకటగిరి నియోజకవర్గంలో కానీ వర్గానికి వెంకటగిరి కాన్స్టిట్యున్సీ డక్కిలి మండలంకి, వెంకటగిరి మండలానికి, బాలాయపల్లి మండలంకి, కురవ మండలాలకి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక ఆలోచనలో ఉంటారు మీరు? మీ డక్కిలి మండలంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు మీరు అసలు?
సార్, డక్కిలి మండలంలో అభివృద్ధిలో 2014లో అధికారంలో ఉన్నప్పుడు శాసనసభ్యులుగా కురుగొండ్ల రామకృష్ణ గారు, జడ్పీటీసీగా నేను, ఎంపీపీగా వెంకటరెడ్డి గారు, మేము ముగ్గురం కూడా ఎక్కడికి పోయినా అభివృద్ధి మీదనే దృష్టి పెట్టాం సార్. బ్రహ్మాండమైన అభివృద్ధి చేసాం. ఇప్పుడు మేము మా నియోజకవర్గం మా మండలాల్లో ఆల్ద్రపాటు రిజర్వాయర్ ఒకటి 400 కోట్లు వస్తుంది. దాన్ని ఖచ్చితంగా కూడా అభివృద్ధి చేసి దానికి ఫస్ట్ ప్రణాళిక పెట్టుకున్నాం. అదేవిధంగా హై లెవెల్ ఎస్ఎస్ కెనాల్ ఒకటి పోతున్నాం సార్ పైన. అది 3 మండలాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ఛానల్ సార్ అది. దాన్ని ఫారెస్ట్ క్లియరెన్స్ తెచ్చి దాన్ని ప్రజలకు అందుబాటు తెచ్చి చెరువుకు నీళ్ళు ఇచ్చే ఒక ప్లాన్ సార్. అదేవిధంగా నడికుడి రైల్వే లైన్ పోతున్నారు సార్ పైన. అది కూడా రాపూరు, డక్కిలి, వెంకటగిరి మండలాలు పోతున్నది. దాని మీద భూసేకరణ కొంచెం నత్తనడక నడుస్తున్నారు సార్. ఆ భూసేకరణ కంప్లీట్ చేసి మేము ఈ 5 సంవత్సరాల్లో సెంట్రల్తో సంబంధాలు పెట్టుకుంటున్నారు కాబట్టి నిధులు తెచ్చి నడికుడి రైల్వే లైన్ కూడా పూర్తి చేసే ఏర్పాట్లు మేము ప్రణాళికబద్ధంగా ఉన్నాం.
మండలంలోని ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రజలకంటే పంట కాలంలో ఇక్కడంతా రైతాంగం సార్, ఇక్కడ ఎక్కువ రైతులు అంటే దాదాపు 35-45 చెరువులు ఉన్నాయి సార్, ఇరిగేషన్ చెరువులు. ఈ ఇరిగేషన్ చెరువులన్నీ కూడా పంట కాలువ ద్వారా నీళ్ళు ఇవ్వగలిగితే సఫిషియెంట్గా రైతులు వలసలు పోకుండా పైర్లు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది సార్. మా అందరూ ఈ డక్కిలి మండలంలో జీవనాధారం అగ్రికల్చర్ మీద ఉన్నటువంటి ఆధారపడి ఉంది సార్. వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అగ్రికల్చర్ పని చూపించడం మా ధర్మం సార్.
మిగతా మండలాలు సార్, రాపూర్ మండలం కానీ, ఇట్లాగా కలువాయి మండలం కానీ, ఈ సైదాపురం కానీ, బాలేపల్లి మండలాల్లో ఇంకా కార్యక్రమాలు ఏ చేస్తే బాగుంటాయని చెప్పి మీ అవగాహన?
అంటే మేము ఏ మండలానికి ఆ మండలానికి శాసనసభ్యులుగా ఒక ప్రణాళికబద్ధంగా చేయాలనుకుంటున్నాం సార్. అంటే ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క సమస్యలు ఉంటాయి సార్. దాని ప్రకారం ప్రణాళికలు వేసుకుని చేయాలనేది ఒక ముందుకు తీసుకుపోతున్నాం.
Last time YCP vote bank ఒక స్థాయిలో ఉండింది, అంటే 151 సీట్లు వాళ్ళు సాధించగలిగారు. ఇప్పుడు మేబీ ఒకవేళ తగ్గితే అంత కొంచెం తగ్గి ఉండొచ్చు. అది ఎందుకంటే కూటమి బలంతో ఒకవేళ టీడీపీ కొంచెం ఓట్ బ్యాంకింగ్ ఎంతో కొంత పెరిగే అవకాశం ఉంది. అలాగని మొత్తం పెరిగే ఛాన్స్ పార్టీని ఫామ్ చేసేంత ఉందంటారా వైసీపీని ఓడించి?
ఖచ్చితంగా ఉంది సార్. దానికి మీరు చెప్పినట్టు సర్వేలను మేము బేస్ చేసుకోవటం లేదు సార్. మేము సర్వేలను బేస్ చేసుకొని చెప్పటం లేదు. ఇది గ్రామాల్లో తిరిగేటువంటి ప్రజలు చెప్తున్నారు, వైసీపీకి వేసినటువంటి కార్యకర్తలు చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు. గతంలో మేము 2019లో ఓటేసి ఈ రాష్ట్రానికి అన్యాయం చేసాము, ఖచ్చితంగా మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలని పబ్లిక్ చెప్తున్నారు sir.
Thank you.
చాలా మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలండి.
Thanks sir. Thanks JP News కూడా thanks sir.
Thanks.
Okay.